అందరికీ hi friends, welcome to Bhuvan T V YouTube channel. A P తెలంగాణకు సంబంధించి స్కూలు కాలేజీలకు దసరా పండుగ సెలవులు ఎన్ని రోజులు ఇస్తారో ఈ వార్తలో అయితే తెలుసుకుందాం. Let's get start into this video. So main headline చూసుకోవచ్చు, స్కూళ్లకు దసరా సెలవులు ప్రకటించిన సర్కార్ ఈసారి ఎన్ని రోజులు అంటే పాఠశాలలకు ప్రారంభమయ్యాయంటే చాలు విద్యార్థులు సెలవుల కోసమే ఆతృతగా ఎదురు చూస్తుంటారు. ఇక ఈ ఏడాది పాఠశాలలకు కావచ్చు, అదేవిధంగా కాలేజీలకు ఎన్ని రోజులు సెలవులు ఉన్నాయో మనం ఒకసారి అయితే క్లియర్ కట్గా ఈ వార్త అయితే చదువుకుందాం. ఒకసారి చూసుకోవచ్చు, క్రిస్టియన్ మైనారిటీ విద్యాసంస్థలకు కూడా ఈసారి మనకు యథావిధిగా దసరా సెలవులు ఇంతకుముందు అయితే కొన్ని తక్కువ ఇచ్చేవాళ్ళు, ఇప్పటి నుంచి అట్లా కాదనమాట. సో ఏదైతే నార్మల్ స్కూల్స్కి ఏ విధంగా ఉందో minority schools, Christian missionary schools కూడా సేమ్ అయితే ఇవ్వాలనేసి ప్రకటించారు. అయితే ఈసారి దసరా సెలవులు అక్టోబర్ నాలుగు నుంచి పదమూడు వరకు ఉండనున్నాయి. అంటే కనీసం మనకు పది రోజులు అయితే సెలవులు ఉండనున్నాయి. ఏపీ కావచ్చు, తెలంగాణలో ఇవే సెలవులు అయితే మ్యాక్సిమం ఉండే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. దీనిపైన అఫీషియల్ సర్క్యులరు మనకు ఇంకొన్ని రోజుల్లో అయితే రానున్నది. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పది రోజులు మనకు స్కూళ్ళకి ఇచ్చినట్టయితే అదేవిధంగా కాలేజీలకు డెఫినెట్గా ఏడు నుంచి ఐదు నుంచి ఏడు రోజుల వరకు అయితే మనకు కాలేజీలకు అయితే ఇస్తారు. ఇంటర్ కావచ్చు, డిగ్రీ, ఆ పైన బీటెక్ వాళ్ళకి కూడా అఫీషియల్ సర్క్యులర్స్ అయితే వస్తే వాళ్ళ బోర్డు నుంచి అవి రాగానే మరొకసారి అప్డేట్ అయితే చేస్తాను. మొత్తానికి మీకు దసరాకు సంబంధించి సెలవులు ఎన్ని రోజుల్లో తెలిసాయి కదా. ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయండి. అక్టోబర్ నాలుగు నుంచి పదమూడు వరకు అయితే డెఫినెట్గా పది రోజుల సెలవులు అయితే మీకు ప్రకటించారు. ఐదర్ మీరు మిషనరీ స్కూల్ అయినా కావచ్చు, నార్మల్ స్కూల్ అయినా కావచ్చు, అండ్ ఇంటర్మీడియట్, బీటెక్ ఈ బోర్డు నుంచి అఫీషియల్ నోటీస్ రాగానే మరొకసారి అప్డేట్ చేస్తాను. ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయడం మర్చిపోతే ఎటువంటి డౌట్ నాకు కామెంట్ చేయండి. So this is Bhuvan signing out. Jai Hind.